అసలు ఎందుకు ఆదివారం సూర్య భగవానికి అంకితం ఇస్తాము, ఎందుకు ఆ రోజు ప్రత్యేకంగా పూజలు చేస్తాము, ఉపాసన చేస్తాము, ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు హిందూ సాంప్రదాయ ప్రకారం ఆదివారం సూర్యభగవానికి ప్రత్యేకంగా అంకితమైనది. సూర్యుడు నవగ్రహాలు అత్యంత శక్తివంతుడు, జీవన జీవనానికి జీవం ప్రసాదించే దేవుడు. ఆయనను ప్రతిరోజు ఉదయం స్నానానంతరం ప్రాణనం చేయడం, కానీ ఆదివారం ప్రత్యేక పూజ ఉపవాసం చేయడం ద్వారా ఆయన సంతృప్తిపరచచ్చని నమ్మకం ఉంది. ఆచారాలు మరియు పూజ విధానం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం సూర్యో సూర్యోదయ సమయం ముందే లేచి స్నానం చేసి శుద్ధి అవ్వడం, గంగాజలంతో సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం, సూర్య గాయత్రి మంత్రాన్ని మనం జపించడం. ఓం ఆద్యాయ విద్యం విద్యమహే ఆద్యాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయ. కొందరు ఆదివారం ఉపవాసం కూడా ఉంటారు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఏమీ తినకోకుండా పూజలు చేస్తూ ఉంటారు. సూర్యుడికి పెట్టవలసిన నైవేద్యం ఏంటి అంటే గోధుమ రొట్టెలు, జొన్నలు, అరటికాయ వంటలు చేసి తర్వాత తినే సాంప్రదాయం ఉంది. ఆరోగ్యపరంగా ఆదివారం ప్రాముఖ్యత ఏంటంటే సూర్యుడు అనుగ్రహం శరీరానికి శక్తి, ధైర్యాన్ని, దృఢత్వమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. కంటికి సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు, శక్తి లోపం లోపం లాంటివి తొలగించడానికి సూర్యునికి పూజ శ్రేయస్సు అని భావిస్తూ ఉంటారు. సూర్య నమస్కారం చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గ్రహశాంతి కోణంలో కూడా ఆదివారం చాలా ప్రాముఖ్యత ఉంది. జాతకంలో సూర్యుడు బలహీనతగా ఉన్నప్పుడు ఆదివారం పూజలు, దానాలు చేయడం ద్వారా గ్రహశక్తిని సాధించవచ్చని అంటారు. రక్తదానం లేదా తాబేర పత్రం దానం, గోధుమలు లేదా ఎర్రపు వస్తువుల దానం చేయడం శుభ శుభప్రదానం. రథ ఆదివార రథం రథాలు ఏం చేస్తామంటే ఆదిత్య రథం. ఆదివారాలు చేసే ఈ రథం సూర్యుని కథ విని రథం నియమాలను పాటిస్తే ఇది ముఖ్యంగా ఆరోగ్య వృద్ధికి, అధికార లాభానికి చేస్తుంది. మన సంస్కృతి కోణంలో చూసుకుంటే ఆదివారం పూర్వీకుల ఆదిత్యవారం అని కూడా పిలిచేవారు. కొన్ని ప్రాంతాలలో ఈరోజు పల్లకి సేవలు, గ్రామ దేవతల పూజలు, హరితాలయాలు పూజలు వంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు. విశ్రాంతి దినం ఆదివారం పాటించడం ఆధునిక సాంప్రదాయం అయ్యింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇది దినచర్య విశ్రాంతి తీసుకొని కుటుంబ సభ్యులతో గడిపేవారు గడిపే రోజు.